Welcome back to my channel mom girl. So మొత్తానికి వీడియో అయితే మీకు కూడా అర్థమైపోయింది కదా, మేమైతే అయోధ్యకి స్టార్ట్ అయిపోయాం. సో ఫస్ట్ ఇలా వైజాగ్ నుంచి అయోధ్య వెళ్ళాలంటే ఫస్ట్ వచ్చేసి ఇక్కడ వైజాగ్లో అయితే ట్రైన్ ఎక్కాం కదా. మేమైతే ఫస్ట్ విజయవాడ అయితే వెళ్ళాం. సో మొత్తానికి మార్నింగ్ మార్నింగే బయలుదేరి విజయవాడ అయితే రీచ్ అయిపోయాం. ఇంకా విజయవాడ వెళ్ళిన తర్వాత అక్కడైతే ఒక హాఫ్ డే మొత్తం ఉన్నాం. ఇంకా విజయవాడలో నైట్కి అయితే అయోధ్యకి ట్రైన్ అయితే ఉంది. ఇంకా విజయవాడ నుంచి నైట్ అయోధ్య ట్రైన్కి అయితే ఒక ఫైవ్ అవర్స్ వరకు గ్యాప్ అయితే ఉంటుంది. ఇంకా నైట్ మాకు వచ్చే ట్రైన్ కూడా మొత్తానికి అయోధ్యకి అయితే ఎక్కేసాం. ఇంకా ట్రైన్ ఎక్కిన తర్వాత మొత్తానికి తెలిసిందేగా, జర్నీ అయితే టూ డేస్ అయితే ఉంటుంది. సో ఇప్పుడు నైట్ ఎయిట్ ఓ క్లాక్కి అయోధ్య ట్రైన్ అయితే ఎక్కాను కదా. ఇంకా నెక్స్ట్ డే కాకుండా ఇంకా తర్వాత వచ్చే నెక్స్ట్ డే మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి అలా అయోధ్యలో అయితే రీచ్ అవుతాం. మార్నింగ్ టైం అయితే వచ్చిన వ్యూ పాయింట్స్ని ఒక రెండు మూడు వీడియోస్ అయితే తీసాను. సో ఎలాగోలా టూ డేస్ అయితే ట్రైన్లోనే గడిచిపోయాయి. ఇంకా మొత్తానికి మేమైతే అయోధ్యలో ల్యాండ్ అయినప్పటికీ టైం వచ్చేసి అరౌండ్ త్రీ థర్టీ అలా అయ్యింది ఎర్లీ మార్నింగ్. సో ఇక్కడ రైల్వే స్టేషన్లో అయితే త్రీ థర్టీకి రీచ్ అయ్యాం కదా. కొంచెం ఇక్కడ రైల్వే స్టేషన్లో మొత్తం అయితే చూసాం, ఈ టైంలో వెహికల్స్ ఉంటాయా, ఇంకా బయటికి ఎలా వెళ్ళాలని. సో ఇక్కడైతే ఇలా ఫస్ట్ రైల్వే స్టేషన్కి రాగానే మేము చూసింది ఏంటంటే ఇంకా అయోధ్యలో స్టార్టింగ్ వచ్చేసి ఈ ప్లేస్. ఈ ప్లేస్ చూడండి, ఇక్కడ మధ్యలో సెంటర్ ఆఫ్ వ్యూ అయితే ఉంది కదా, ఇదైతే సేమ్ ఉడతలానే ఉంది కదా. ఈ స్టాచ్యూ అయితే చాలా పెద్దగా ఉంది. ఇక్కడ వీడియోలో చూసారు కదా ఎంత పెద్దగా కనిపిస్తుందో, అక్కడైతే ఇంకా బాగా కనిపించింది. ఇక్కడ చూసినట్టయితే ఈ రైల్వే స్టేషన్ మొత్తం అసలు మొత్తానికి రాముడికి సంబంధించిన పెయింటింగ్స్ ఉన్నాయి. ఇంకా ఎక్కడ చూసినా రాముడి బొమ్మలు, అలానే ఆ మందిరము, ఇంకా టెంపుల్వి, ఇవి తప్పితే ఇంకా ఎక్కడ చూసినా రాముడి బొమ్మలే కనిపించాయి. ఇంకా మొత్తానికి రైల్వే స్టేషన్ నుండి ఒక ఫోర్ ఓ క్లాక్కి అలా బయటకు అయితే వచ్చేసాం ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత. ఇంకా చూసారు కదా రైల్వే స్టేషన్ కూడా చాలా పెద్దగానే ఉంది. సో ఇటు అటు తిరగడానికి కూడా ఒక మూడు నాలుగు దారులు అయితే ఉన్నాయి. సో ఎలాగోలా బయటకు అయితే వచ్చేసాం. సో ఇంకా బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ ఆటోస్ అయితే బుక్ చేసుకోవాలి కదా. సో మొత్తానికి ఫస్ట్ అయితే మేము ఆటో ఎక్కి సరయూ నదికి అయితే వెళ్దామని అనుకున్నాం. సో ఇక్కడైతే చూసినట్టయితే ఎక్కడ చూసినా ఆటోస్ అయితే చాలా చిన్నగా ఉన్నాయి. అసలు మన సైడ్ ఆంధ్ర ఆటోస్లో అయితే లేవు, చాలా వెరైటీగా ఉన్నాయి. ఎందుకంటే ఒక్క ఆటోలో మ్యాక్సిమం ఒక ఫోర్ మెంబర్స్ కూర్చోడానికి అవుతుంది అంతే. అసలు మా లగేజ్ చూస్తే ఈ ఆటోలో ఎలా సరిపోతుంది అనుకున్నాం. సో మొత్తానికి ఇంకా ఆటో కూడా మాట్లాడేసాం. ఆటోలో అయితే మా లగేజ్ వచ్చేసి పైన మొత్తం సెట్ చేశారు. ఇంకా ఆటోలో కూడా ప్లేస్ వచ్చేసి బాగానే సరిపోయింది. మేమైతే ఫస్ట్ వచ్చేసి సరయూ నది దగ్గరికి అయితే వెళ్దామని స్టార్ట్ అయిపోయాం. సో ఇక్కడైతే దారిలో వెళ్తున్నాం కదా, ఎర్లీ మార్నింగ్ అయినా సరే ఇక్కడైతే చాలా వరకు ఎక్కడ చూసినా మంకీసే కనిపించాయి. ఎందుకంటే అసలు మంకీస్కి లోటే లేదనిపించింది. ఎక్కడ ఏ వీధిలోకి వెళ్ళినా సరే లిటరల్లీ అక్కడ ఒక టూ త్రీ మంకీస్ అయితే కనిపిస్తూనే ఉన్నాయి.
సో దాని తర్వాత అయితే నేను వీడియోస్ క్యాప్చర్ చేశా కదా! ఇక్కడ ఎక్కడ ఏ హౌస్ చూసినా ఏం చూసినా అవైతే ఓన్లీ భవనాల్లానే కనిపించాయి. ఎందుకంటే రాజులు నివసిస్తారు కదా! సో ఎక్కడ ఏ హౌస్ చూసినా అలానే రాజ్‌మహల్‌లా పెద్ద పెద్ద డోర్స్‌తో, ఇంకా అసలు ఆ పెయింటింగ్ వచ్చేసి నాకు చాలా బాగా నచ్చింది. ఇక్కడ మీకు కూడా వీడియోలో కనిపిస్తున్నాయి కదా! ఒక్కొక్క హౌస్ అయితే రాజభవనంలా చాలా బాగా కనిపించింది. ఇంకా మేము చీకట్లో వెళ్తుంటేనే ఇలా కనిపించింది. మార్నింగ్ టైంలో అయితే ఇంకా చాలా బాగా కనిపిస్తుంది. ఇక్కడైతే చూసారు కదా ప్యాలెస్‌లో ఎంత పెద్దగా ఉందో, కానీ ఇది కూడా ఒక హౌసే. అసలు డిజైన్ కానీ, హౌస్ కానీ ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా ఉంది. అలానే ఒక్కొక్క మోడల్‌లో ఉంది. నాకైతే ఇక్కడ మెయిన్ వచ్చేసి ఫస్ట్ రాగానే ఈ హౌసెస్ బాగా నచ్చేసాయి. ఎందుకంటే ఒక్కొక్క హౌస్ ఒక్కొక్కలా ఉంది. అన్నీ ఒకే ప్యాటర్న్‌లో అయితే లేవు. సో మొత్తానికి హౌసెస్ అన్ని చూసేసిన తర్వాత ఇప్పుడైతే మేము సెంటర్ ఆఫ్ the point వచ్చేసి ఇలా లతా మంగేష్కర్ చౌక్ దగ్గరికి అయితే వచ్చాం. ఇదేంటంటే ఆవిడ జ్ఞాపకం కింద సంగీతానికి నిదర్శనగా ఇలా పెద్ద వీణ స్టాచ్యూ అయితే పెట్టారు కదా! సో మేమైతే వెళ్తున్నప్పుడు ఎర్లీ మార్నింగ్ కాబట్టి చీకట్లో ఈ వీణ అయితే చాలా బాగా కనిపించింది. ఇంకా దీనికి ఆపోజిట్లోనే సరయూ నదికి రూట్ కూడా ఉంటుంది. సో మొత్తానికి మేమైతే అసలు మామూలుగా నడవలేదు. ఎందుకంటే అక్కడికి ఎర్లీ మార్నింగ్ కాబట్టి ఇంకా ఆటోస్ కూడా ఏమి ఉండవు కాబట్టి ఫస్ట్ ఫస్ట్ అయితే నడకతోనే స్టార్ట్ అయింది మాకైతే. ఇంకా సరయూ నది దగ్గరికి అయితే రీచ్ అయిపోయాం. నా రెండు కళ్ళు చాలలేదు అసలు, పెయింటింగ్స్తో చాలా బాగుంది. అక్కడ గోడల మీద చూసారు కదా పెయింటింగ్ ఉంది. ఇంకా పెయింటింగే కాకుండా దానికి లైటింగ్ కూడా ఉంది. అంటే ఇంత ఎర్లీ మార్నింగ్ మార్నింగ్ అవుతున్నప్పుడు ఇంత లైటింగ్తో ఉంటే నైట్ టైం అయితే ఇంకా బాగుంటుంది కదా అనిపించింది. సో మొత్తానికి అలా చూసుకుంటూ కింద నది తీరానికి అయితే వెళ్ళిపోయాం. నది దగ్గర గోడ మీద లైట్సే కాకుండా ఇక్కడ చూడండి చెట్లకు కూడా లైట్స్ పెట్టారు. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే అసలు మేము వెళ్ళే టైంలో కొంచెం చీకటిగా ఉంది కదా, సో ఆ లైటింగ్ వచ్చేసి చెట్లకి చాలా బాగా ఉంది. ఇంకా అది చూసిన తర్వాత సరయూ నది దగ్గరికి అయితే వచ్చేసాం కదా. ఫస్ట్ అయితే ఇప్పుడు మా మొక్కు అయితే తీర్చుకోవాలి. సో మా అన్వి పాపకైతే ఇప్పుడు హెయిర్ తీయించేసి గుండె అయితే చేస్తాం కదా. సో పాప ఎక్కడ ఏడుస్తుందని చాలా టెన్షన్ అయితే పడ్డాము. సో అక్కడే మెట్ల దగ్గర ఇలా హెయిర్ తీసే వాళ్ళు కూడా ఉంటారు. ఎందుకంటే చిన్నపిల్లలు కదా, ఇంకా చేస్తారో లేదో అనుకున్నాం. కానీ వాళ్ళే వచ్చి అడిగారు ఏమైనా మొక్కులుంటే ఇక్కడ చేస్తామని. సో మొత్తానికి మంచిగా నది దగ్గర ఇలా మొక్కు తీరుస్తామని అయితే అనుకోలేదు. సో సక్సెస్ఫుల్లీ మా అన్వి పాప అయితే అస్సలు ఏడవలేదు. లిటరల్లీ తనకి అసలు గుండు గీస్తున్నంతసేపు చాలా నవ్వుతూనే ఉంది. ఇంకా మొత్తం కంప్లీట్ అయిన తర్వాత కూడా నార్మల్గా నార్మల్గానే ఉంది, ఎక్కువగా ఏడవలేదు. సో అన్వి పాపకు కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా మా హస్బెండ్ కూడా హెయిర్ అయితే తీయించేసుకున్నారు. ఎందుకంటే పాప కోసం మొక్కుకున్నారు కదా. ఇంకా మా అన్వి పాపకి మా ఆయనకి ఇద్దరికి హెయిర్ అయితే అక్కడే నది దగ్గర అయితే తీయించేసాం. ఇంకా తీయించిన తర్వాత అక్కడే నదిలో కూడా కొంచెం స్నానం అయితే చేసేసారు.
చూడండి మా అన్వి పాప అసలు ఎంత సైలెంట్‌గా ఉందో, వాళ్ళ తాతయ్యతో చక్కగా ఆడుకుంటుంది. ఇప్పుడైతే వాళ్ళ డాడీకి హెయిర్ తీస్తామన్నప్పుడైతే పైనుంచి అలా చూస్తుంది. ఇంకా మా డాడీకి ఏం చేసేస్తున్నారు అని. ఇంకా మా అన్వి పాపకి నదిలో స్నానం అయిన తర్వాత డ్రెస్ కూడా చేంజ్ చేసి బొట్లు కూడా పెట్టించేసాం. ఈలోపు ఒక దగ్గరలో రూమ్ అయితే తీసుకున్నాం, ఇంకా టెంపుల్‌కి దగ్గరలో. సో, అక్కడే మేము కూడా ఫ్రెష్ అప్ అయ్యాం. అంటే నదిలో మామూలుగా మునకలైతే వేసాం కానీ ఇక్కడే నార్మల్‌గా రూమ్‌లో ఫ్రెష్ అయిపోయాం. సో, ఇక్కడైతే టీ తాగడానికి ఈ విధంగా మట్టి కుండలు అయితే ఇచ్చారు. అసలు గ్లాసెస్ ఇవ్వలేదు. సో, మొత్తానికి మేమైతే ఒక రూమ్ అయితే తీసుకున్నాం కదా! ప్రైస్ వచ్చేసి చాలా రీజనబుల్‌లో ఇచ్చారు. సో, ఇంత ఏసీ రూమ్ వచ్చేసి ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్‌కే ఇచ్చారు. సో, మొత్తానికి ఇక్కడ కొంచెం మేము రెడీ అయిన తర్వాత టెంపుల్‌కి అయితే వెళ్ళాలి కదా! సో, ఫస్ట్ అయితే ఇక్కడికి మేము వెళ్ళాల్సిన టెంపుల్ వచ్చేసి హనుమాన్ టెంపుల్. ఇక్కడ చాలా ఫేమస్ హనుమాన్ గారి టెంపుల్ అని. సో, ఫస్ట్ అయోధ్య రాముడిని కలవాలంటే ముందు ఈ హనుమాన్ టెంపుల్‌కి అయితే వెళ్ళాలి. సో, మార్నింగే మేము తయారయ్యి టెంపుల్‌కి అయితే వెళ్దాం అనుకున్నాం. ఈలోపు ఫస్ట్ అయితే బ్రేక్ఫాస్ట్ చేసేద్దామని ఇక్కడ హోటల్కి అయితే వచ్చాము. సో, ట్రైన్లో టూ డేస్ ఫుడ్ అయితే మీకు అర్థమైపోతుంది కదా! ఎక్కడైనా మంచిగా తిందామని చూసేసరికి ఇక్కడ నార్మల్గా మన సైడ్లా టిఫిన్స్ అయితే దొరకవు. అసలు ఏముంది టిఫిన్ అని అడిగితే పూరి అన్నారు. ఇంకా పూరి కాకుండా ఏముంది అంటే ఇంత మార్నింగే మీల్స్ అన్నారు. సరే కదా అని మీల్స్ తీసుకుంటే అవి మీల్స్ కూడా కాదు. అసలు ఓన్లీ రైస్ వచ్చేసి స్మాల్ పోర్షన్ ఇచ్చి చపాతీసే ఎక్కువగా ఇచ్చారు. సో, మొత్తానికి ఎలాగోలా టిఫిన్ కంప్లీట్ అయిన తర్వాత ఈ విధంగా హనుమాన్ టెంపుల్కి అయితే వచ్చాం. సో, ఇక్కడుండే ఆచారం ఏంటంటే టెంపుల్కి వెళ్ళే ముందే ఇలా ప్రసాదం అయితే తీసుకొని వెళ్ళాలంట. ఇవి వచ్చేసి స్వీట్స్, లడ్డూలు ఎక్కడ చూసినా ఇవే ఉన్నాయి. సో, ఎవరైనా టెంపుల్కి వెళ్ళే ముందు పూలదండలు, దాంతోపాటు ఇలా స్వీట్స్ పట్టుకొని హనుమాన్ టెంపుల్కి అయితే వెళ్ళాలంట. సో, మొత్తానికి మేము కూడా ఫస్ట్ టైం వెళ్తున్నాం కదా, దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇంకా హనుమాన్ టెంపుల్ చూసిన తర్వాత వాళ్ళైతే ప్రసాదం సగం తీసుకొని సగం మాకే ఇచ్చేశారు. ఇంకా ఎవరికైనా అక్కడ ఉండే ఆచారం ప్రకారం అలానే చేస్తారంట.
సో ఆ టెంపుల్ దర్శనం అనేది అయిపోయిన తర్వాత నెక్స్ట్ అయితే అక్కడ చిన్న చిన్న ఉన్న మహల్స్కి అయితే వెళ్ళాం. అంటే దశరథ మహల్, దాంతోనే పాటు ఇంకా కనక భవన్ ఇలాంటివన్నీ ఉంటాయి కదా. సో మార్నింగ్ వచ్చేసి ఈ ప్లేసెస్ అన్నీ ఇలా తిరుగుదామని అయితే అనుకున్నాం. సో ఎండ కూడా ఆ రోజు నార్మల్గా లేదు, చాలా చాలా ఎండగా ఉంది. సో ఇక్కడైతే మహల్ చూసాం కదా, ఈ మహల్లో అయితే సీతారాములు ఉంటారని అయితే చెప్పారు. సో మొత్తానికి పైకి వెళ్ళి దర్శనం కూడా చక్కగా జరిగింది. ఇంకా ఆ దర్శనం కూడా అయిన తర్వాత దగ్గరలోనే ఉన్న టెంపుల్స్కి అయితే వెళ్దామని అనుకున్నాం. సో మెయిన్ ఇక్కడ ఉండేది ఏంటంటే ఈ అయోధ్యలో ఎక్కడ చూసినా ఆటోస్ ఉంటాయి, కానీ టెంపుల్స్ అనేవి పక్క పక్కనే ఉంటాయి కాబట్టి ఆటోస్ తీసుకోవడానికి అయితే అవ్వదు. మనకి నడవడానికి టైం అయితే చాలా ఎక్కువ పట్టేస్తుంది. ఎందుకంటే ఎక్కడ చూసినా లిటరల్లీ మనకైతే నడవడానికి టైం అంతా సరిపోతుంది. సో ఇక్కడ వచ్చేసి మార్కెట్లో చిన్న చిన్న స్టాల్స్ అయితే పెట్టారు. అవన్నీ చూసుకుంటూ ఇంకా నెక్స్ట్ అయితే మేము దశరథ మహల్కి అయితే వెళ్ళాం. సో చూస్తున్నారు కదా, మన దశరథ మహల్ అయితే వచ్చేసింది. ఇక్కడే రాముడు, లక్ష్మణుడు ఇంకా దాంతోపాటు వాళ్ళ అన్నదమ్ములు కూడా ఈ మహల్లోనే పెరిగారంట. అసలు చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవు, అంత బాగుంది. ఇంకా యాక్చువల్లీ మేము మార్నింగ్ టైం వెళ్ళాం, ఎండగా ఉందని అనుకున్నాం, కానీ అసలు అక్కడ ఆ మహల్కి వెళ్తే చాలా చల్లగా అనిపించింది అక్కడ ప్లేస్ కూడా. ఇంకా ఆ మహల్లోనే ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఉన్నాం. అక్కడ చుట్టుపక్కల ఉండే టెంపుల్స్ కూడా కొంచెం చూసాం. ఇక్కడ టెంపుల్లో అయితే రామలక్ష్మణుల విగ్రహాలు అయితే వరుసగా ఉంటాయి. చూసారు కదా, ఈ విగ్రహాలు కూడా చూసిన తర్వాత ఈ మహల్ మొత్తం ఒక రౌండ్ అయితే వేసేసాం. ఇంకా ఈ మహల్ కంప్లీట్ అయిన తర్వాత రూమ్కి అయితే వెళ్ళిపోయాం. ఇంకా రాముడి టెంపుల్కి వెళ్ళడానికి ఈవినింగ్ అయితే బయలుదేరిపోయాం. ఇంకా మొత్తానికి చూసారు కదా, క్లైమేట్ కూడా చాలా చల్లగా అనిపించింది. ఈవినింగ్ అయితే బయలుదేరాం మేము అయోధ్య ఇంకా టెంపుల్కి అయితే వెళ్దామని. సో మొత్తానికి ఈవినింగ్ స్టార్ట్ అయ్యాం కదా. టెంపుల్ అయితే అసలు మనకి బయటకి ఇలా రాముడి ఫోటో ఉండే యారో ఉంది, కానీ చాలా లోపలికి అయితే నడుచుకొని వెళ్ళాలి. సో మేము స్టార్టింగే ఇక్కడే టెంపుల్ ఉంటుందేమో వచ్చేసిందేమో అనుకున్నాం, కానీ రూట్ అయితే చాలా ఎక్కువగా ఉంది లోపలికి వెళ్ళడానికి. సో మేము వెళ్ళిన డేస్లో అయితే మొత్తానికి దర్శనం అయితే చాలా బాగా లిటరలీ ఒక టెన్ మినిట్స్లో అయిపోయింది. లైన్ అనేది అస్సలు లేదు. నార్మల్గానే ఇప్పుడు నార్మల్ ఏమైనా టెంపుల్స్కి వెళ్ళి ఎలా దర్శనం అవుతుందో సేమ్ దర్శనం అయితే అలానే అయ్యింది. సో మాకు కూడా లక్కీలీ టైం అయితే ఎక్కువ పట్టలేదు కాబట్టి ఈవినింగ్ టైంలో ఈ టెంపుల్ అవ్వగానే ఇంకా మేము మిగిలిన టెంపుల్స్ కూడా చూడడానికి మాకు టైం అయితే చక్కగా సరిపోయింది. ఇంకా ఇప్పుడైతే మా ఇంకా టెంపుల్ రాలేదు, టెంపుల్కి అయితే వెళ్తున్నాం. ఇది అరౌండ్ ఒక త్రీ హండ్రెడ్ మీటర్స్ అయితే ఉంటుంది, నడుచుకుంటూ వెళ్ళాలి. ఈ లోపు సైడ్స్లో ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా చిన్న చిన్న టెంపుల్స్ అయితే ఎదురవుతూనే ఉన్నాయి.
అయోధ్యకి అయితే వెళ్తున్నాం కదా, అక్కడైతే వర్క్ వచ్చేసి ఓన్లీ టెన్ పర్సెంట్ కంప్లీట్ అయింది. ఇంకా నైంటీ పర్సెంట్ అయితే కంప్లీట్ అవ్వలేదు. ఎందుకంటే లోపల ఉండే దేవుడికి అలానే దేవుడి దగ్గర ఓన్లీ అక్కడ ఉండే పార్ట్ మాత్రం చాలా బాగా కంప్లీట్ అయిపోయింది, ఫుల్ కన్స్ట్రక్షన్ అయ్యింది. ఇంకా చుట్టుపక్కల ఇంకా మొత్తం అయితే డిజైన్ అనేది అస్సలు అవ్వలేదు. అది కంప్లీట్ అయ్యేసరికి మేబీ ఒక త్రీ ఇయర్స్ అయితే పట్టొచ్చు, అంత టైం అయితే పట్టేస్తుంది. ఇప్పుడు దూరం నుంచి కనిపిస్తుంది కదా టెంపుల్ అయితే ఇదే, ఇంకా దగ్గరికి వెళ్ళాలి. సో లోపలైతే ఫోన్ అలో లేదన్నారు. ఇంకా ఫోన్ అలో లేకపోతే ఏం చేస్తాం, బయట నుంచే కొంచెం వీడియోస్ అయితే తీసి అది కంప్లీట్ అయిన తర్వాత ఫోన్ అయితే లాకర్స్ కూడా ఉంటాయి ఇక్కడ. అక్కడ లాకర్స్లోనే ఫోన్ ఇంకా దాంతోపాటు మన దగ్గర ఏమైనా ఐటమ్స్ కానీ బ్యాగ్స్ కానీ ఉంటే లాకర్లోనే ఇచ్చేయమంటారు. సో మొత్తానికి ఎప్పుడా ఎప్పుడా అని చూస్తున్న మూమెంట్ అయితే వచ్చేసింది, టెంపుల్ అయితే వచ్చేసింది. ఇంకా మొత్తానికి దర్శనం కూడా మాకైతే చాలా బాగా జరిగింది. ఇంకా దర్శనం జరిగిన తర్వాత కూడా మా హస్బెండ్ అయితే బేబీ పడుకుని పోయి ఉంది దర్శనం టైంలో అని మళ్ళీ తనని వెనక్కి తీసుకెళ్ళి రెండోసారి కూడా దర్శనం చేయించొచ్చారు. సో మా దర్శనం అయిపోయిన తర్వాత బయటకైతే వచ్చాం కదా. సో నేను మార్నింగే చెప్పా కదా టిఫిన్ అయితే మేము మీల్స్ అలానే పూరి తిన్నామని. సో ఫుడ్ అనేది టూ త్రీ డేస్గా రైస్ అనేది అటు సైడ్ అస్సలు దొరకట్లేదు అటు. సో ఇంకా రైస్ అయితే దొరకట్లేదు కదా అనుకునే టైంలో ఇంకా టెంపుల్ దగ్గర అయితే ప్రసాదం పెట్టారు. అంటే ఈ అయోధ్య టెంపుల్ అయితే చూపిస్తున్నా కదా, ఈ టెంపుల్ దగ్గరే మేము బ్యాక్ సైడ్ నుంచి రిటర్న్ అయితే వస్తారు కదా అందరూ బయటికి, ఆ ప్లేస్లోనే ప్రసాదంలా పెడుతున్నారు. ఈ ప్రసాదం ఏంటంటే మిల్లెట్స్ అన్నీ కలిపేసి ఉంటాయి కదా, మిల్లెట్స్ అన్నిటితో కలిపి ఒక సాంబార్ రైస్లా చేశారు. లిటరల్లీ ఇదే మాకు హెవెన్లా అనిపించింది. అంటే అసలు త్రీ డేస్ తర్వాత రైస్ దొరికితే ఎలా అనిపించిందో అలానే అనిపించింది. అసలు మనిషి ఒక మనిషి టెన్ ప్లేట్స్ అడిగినా ఇస్తారు, అలా ఉంది ప్రసాదం. ఎందుకంటే అసలు వాళ్ళు అంటూనే ఉన్నారు మీరు తింటారంటే ఎన్ని ప్రసాదాలైనా తీసుకోండి అన్నారు. సో మొత్తానికి మేమైతే ఒక టూ ప్రసాదాలు అయితే తినేసాం. ఇంకా ప్రసాదం తిన్న తర్వాత అయితే ఇంకా మేము ఒక ఆటోలో అయితే వెళ్ళిపోతున్నాం. ఇంకా ఎక్కడికి వెళ్తున్నాం అంటే సరయూ ఘాట్ దగ్గరికి మళ్ళీ వెళ్తున్నాం. ఇప్పుడు ఎందుకు వెళ్తున్నాం అంటే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ వెళ్ళాం కదా, అది కూడా స్నానం చేయడానికి మొక్కు తీర్చుకోవడానికి. ఇంకా అదే సరయూ ఘాట్లో నైట్ టైం అయితే గంగాదేవికి హారతి అయితే ఉంటుంది. మీరు ఎప్పుడైనా అయోధ్య వెళ్తే కంపల్సరీ అది మాత్రం మిస్ అవ్వకండి. ఎందుకంటే నది దగ్గర హారతి ఇవ్వడం అనేది చాలా పవిత్రమైనది కదా, అది మిస్ అయితే అంతకన్నా ఇంకేముండదు. అది చూడాలన్నా అదృష్టం చేసుకొని ఉండాలి కదా.
సో ఈ ప్లేస్ అంతా నేను ఫస్ట్ వీడియోలో అయితే చూపించా కదా, వీడియో స్టార్టింగ్లో. ఎర్లీ మార్నింగ్ అయితే వ్యూ పాయింట్ అలా ఉంటుంది, ఈవినింగ్ అయ్యేసరికి చూసారు కదా వ్యూ పాయింట్ ఎలా ఉందో. సో మా డే అయితే ఎక్కడ స్టార్ట్ అయిందో మొత్తానికి అక్కడే ఎండ్ అయింది. స్టార్టింగ్ స్టార్టింగ్ సరయూ నదికి అయితే వెళ్ళాం కదా, ఎండింగ్ కూడా ఈవినింగ్ సరయూ నదికి వెళ్తామని అయితే అనుకోలేదు. సో మేమైతే లిటరలీ సరయూ నది దగ్గరికి వెళ్ళినప్పటికీ ఒక సిక్స్ థర్టీ అలా అయ్యింది. అసలు గంగాదేవికి హారతి స్టార్ట్ చేసే టైం వచ్చేసి మేబీ ఎయిట్ ఓ క్లాక్ అవుతుందన్నారు. సో ఈలోపు ఏం చేద్దామని చూసేసరికి ఇక్కడ బోట్ రైడింగ్స్ అయితే ఉన్నాయన్నారు. సో మొత్తానికి ఫస్ట్ టైం కదా బోట్ రైడింగ్, చాలా ఎక్సైట్మెంట్తో ఉన్నాను. సో అక్కడ కూడా ఏమన్నారంటే ఇంకా ఈ బోట్తో లాస్ట్ టైం వచ్చేసి సిక్స్ థర్టీ అయిపోయింది కదా, సో చీకటి అయితే పడిపోతుంది కదా, ఇంకా ఇదే లాస్ట్ బోట్, ఫాస్ట్గా వచ్చి ఎక్కేయండి అన్నారు. ఇంకా మేము బోట్ కూడా ఎక్కేసాం. ఓన్లీ మేము ఫోర్ మెంబర్స్ ఉన్నాము, అలానే బోట్ డ్రైవర్ ఒక్కలే ఉన్నారు. సో సేఫ్టీ జాకెట్స్ అయితే వేసుకొని సో మొత్తానికి బోట్లో అయితే ఈ విధంగా సరయూ నది మొత్తం ఒక రౌండ్ అయితే చుట్టేసాం. అసలు లిటరల్లీ ఇక్కడ మెట్ల దగ్గర చూసారు కదా, ఇక్కడి నుంచి అక్కడ కొండలా కనిపిస్తుంది కదా, అక్కడ వరకు తీసుకెళ్లారు. అంత చివరికి తీసుకెళ్తారని అస్సలు అనుకోలేదు. ప్లేస్ కానీ ఆ వ్యూ కానీ చాలా బాగుంది. ఎందుకంటే చీకటి పడుతుంది కదా, ఆ సన్సెట్ టైంలో వాటర్ వచ్చేసి ఇంకా లొకేషన్ వచ్చేసి చాలా బాగా నచ్చింది. సో మొత్తానికి ఒక టెన్ మినిట్స్ అయితే పట్టింది వాటర్లో అయితే ఈ విధంగా బోట్ రైడింగ్ బాగా ఎంజాయ్ చేసాం. ఇంకా అది కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ వాటర్ దగ్గర మళ్ళీ మమ్మల్ని ఒడ్డుకైతే తెచ్చేసారు. ఎందుకంటే ఎందుకంటే అమ్మవారికి హారతి ఇవ్వాలి కదా అన్నారు. సో మొత్తానికి మేమైతే బోట్ రైడింగ్ అంతా కంప్లీట్ చేసుకున్నాం కదా. ఇంకా కంప్లీట్ చేసుకున్న తర్వాత అక్కడ స్టెప్స్ అయితే ఉంటాయి కదా మెట్లు, అవన్నీ అక్కడైతే కడిగేసి ఈలోపు శుభ్రంగా అయితే ఉంచారు. ఎందుకంటే వచ్చిన భక్తులందరినీ అక్కడే కూర్చోబెడుతున్నారు, ఎందుకంటే హారతి చూడడానికి రెడీగా ఉంటారు కదా. సో మొత్తానికి మా బోట్తో లాస్ట్ అయితే అయిపోయింది కదా. ఇక్కడ మా అమ్మమ్మ మా అమ్మ వాళ్ళందరూ సరయూ నదికైతే దండం పెడుతున్నారు. సో చల్లగా చూడండి దేవుడా అనేసి. ఇంకా నది వీడియోస్ వచ్చేసి చాలా బాగా వీడియోస్ అన్నీ కవర్ చేసేసా. ఇంకా ఇది మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత మాకైతే మంచిగా హారతి అయితే ఎక్కడ ఇస్తారో ఆ ఫ్రంట్లోనే ప్లేసెస్ కూడా దొరికాయి. సో అక్కడే హారతి ఇచ్చే దగ్గర మేము కూడా కూర్చొని హారతి ఎప్పుడు ఇంకా స్టార్ట్ చేస్తారా అని రెడీగా ఉన్నాం. సో ఈలోపు ఇంకా టైం ఉందని అన్నారని ఇక్కడైతే వాటర్లో దీపాలు అయితే వదులుతారు కదా. సో మేము కూడా కొన్ని దీపాలు తీసుకొని వాటర్లో దీపాలు అయితే వదిలేసాం. ఇంకా దీపాలు వదిలిన తర్వాత చూసారు కదా, కొంచెం కొంచెంగా జనాలు అయితే వచ్చారు. మొత్తం అసలు హారతి ఇచ్చే టైంకి అయితే మెట్ల దగ్గర ఖాళీయే లేదు. లిటరలీ మేము అసలు ఫుల్ కూర్చున్న వాళ్ళం వచ్చేసి అందరూ నిల్చుని పోయారు, అంత ప్లేస్ లేదు. సో మొత్తానికి చూసారు కదా, ఇదే సరయూ నది దగ్గర అమ్మవారికి ఇచ్చే హారతి. ఫస్ట్ అయితే అమ్మవారిని తెచ్చి అమ్మవారిని బాగా పూలతో అలంకరణ అయితే చేశారు. సో అలంకరణ చేయడానికి ఒక half an hour to one hour అయితే పట్టింది. ఎందుకంటే ఒక పూజారి వచ్చారు. మొత్తం అలంకరణ అయితే చాలా బాగా డెకరేషన్ చేశారు. చూసారు కదా, వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం అమ్మవారిని డెకరేషన్ అయితే చేశారు. చేసిన తర్వాత అక్కడ మొత్తం సరయూమాతకు సంబంధించిన పాటలు వేసి ఇంకా హారతి ఇవ్వడం అయితే స్టార్ట్ చేస్తామన్నారు. ఇంకా ఈ హారతికి కూడా ఎంత టైం పట్టిందంటే మేబీ ఒక వన్ అవర్ పట్టింది.
ఎందుకంటే హారతి స్టార్ట్ అయినప్పటికీ ఎయిట్ అవుతుంది కదా, అది కంప్లీట్ అయ్యేసరికి నైన్ అయితే అయిపోతుంది అన్నారు. సో మొత్తానికి మేమైతే హారతి ఎప్పుడా ఎప్పుడా అని వెయిట్ చేసాం. సో మొత్తానికి ఈలోపు మా అన్వి పాప కూడా మాతో అయితే చక్కగా ఆడుకుంటుంది, అసలు అల్లరే పెట్టలేదు. అక్కడ బ్యాక్లో మీరు చూస్తున్నట్టయితే ఇంకా దేవుడిని అయితే రెడీ చేస్తున్నారు హారతి కోసం. సో ఫస్ట్ అయితే అమ్మవారికి ఈ విధంగా ధూపం అయితే వేశారు. ధూపం కంప్లీట్ అయిన తర్వాత హారతి అయితే ఇస్తామన్నారు. సో మేమైతే లిటరలీ ఒక హాఫ్ అన్ అవర్ వచ్చేసి అలా అసలు దేవుడికి హారతి ఇస్తుంటే మా రెండు కళ్ళు చాలలేదు. ఎందుకంటే ఆ హారతిని చూస్తున్నప్పుడు అంత ఆనందంగా అనిపించింది. ఇంకా మా చుట్టుపక్కల వాళ్ళు, మా వాళ్ళు పక్కన ఎవరు చూసినా అందరూ ఇంకా ఇంట్లో ఉండే వాళ్ళకి వీడియో కాల్స్ చేస్తూనే ఉన్నారు, వీడియోస్లో అయినా హారతి చూడండి అని. సో నేను కూడా అందుకే నా సబ్స్క్రైబర్స్ కోసం వీడియో కూడా తీసా. ఈ హారతి అనేది మీ జీవితంలో అసలు చాలా మంచి జరుగుతుంది ఈ హారతిని మీరు కూడా చూసినట్టయితే. సో చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇంకా ఈ హారతిని చూసి ఇంకా దేవుడికైతే వాళ్ళ మనసులో ఉన్న కోరికలన్నీ చెప్పేసుకున్నారు. ఇంకా ఈ హారతి అయిపోయిన తర్వాత మొత్తానికి మేము బయలుదేరి రూమ్కి అయితే వెళ్ళిపోయాం. సో ఇక్కడతో మొత్తానికి మా అయోధ్య వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నా. ఎందుకంటే మేము ఇంకా అయోధ్య నుంచి కాశీకి కూడా వెళ్ళాం. ఆ వ్లాగ్స్ కూడా నేను త్వరలోనే పోస్ట్ చేస్తాను. సో మొత్తానికి ఇప్పటికొచ్చేసి మీకు ఈ స్పాట్ వచ్చేసి త్రీ టైమ్స్ చూపించా కదా, ఎందుకంటే అక్కడ రూట్స్ అన్నీ చాలా దగ్గరగా అనిపిస్తాయి. ఎందుకంటే మనం తిరిగిన రూట్సే తిరిగినట్టు ఉంటాయి, కానీ అసలు అక్కడ వాకింగ్కే ఎక్కువ టైం పట్టేస్తుంది, ఎక్కడ చూసినా నడవడానికి టైం ఉంటుంది. సో మొత్తానికి ఇక్కడితో ఈ వీడియో అయితే ఎండ్ చేస్తున్నా. సో మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.